ఎన్నో రోజులుగా కోటకదిర గ్రామంలో ముదిరాజు భవన శంకుస్థాపన పెండింగ్లో ఉండే ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఆ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. దీనికి కోటకదిర గ్రామస్తులు, కోటకదిరలోని ముదిరాజు బిడ్డలు, మిగతా అన్ని వర్గాలకు చెందిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ భవనం నిర్మాణం ఒక్కటే కాదు, ఆ భవనంలో మనం మంచి కార్యక్రమాలు చేసుకోవాలి. పిల్లలకు సంబంధించిన విద్యకు సంబంధించిన కార్యక్రమం కూడా ఆ భవనంలో చేసుకోవాలి. మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవాలి. చేతి వృత్తులు, కుల వృత్తులకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవాలి. పూర్తిగా ఈ కమ్యూనిటీ సెంటర్ను అన్ని రకాలుగా మనం వాడుకలోకి తీసుకురావాలి. అన్ని కులాల వాళ్ళకు కూడా అవసరం వచ్చినప్పుడు సాయం అందించేటట్టుగా ఈ భవన నిర్మాణం ఉండాలి. పేరుకి ఇది మనదైనా మనం వేరే వాళ్ళకు కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు పెడితేనే గ్రామంలో అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఒక్క తీరుగా ఉంటారు. ఇక మనకు కులాలు ఎన్నన్నా ఉండొచ్చు, కానీ మనం ఈ మట్టిలో పుట్టినాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం. ఈ మట్టే మన కులం. ఇప్పుడు ఈ కోటకదిర గ్రామంలో పుట్టిన వాళ్ళు కోటకదిర గ్రామం మట్టిలోనే కలిసిపోతాం. ఈ బంధం భగవంతుడు ఇచ్చిన బంధం కాబట్టి అది కూడా మనందరం దృష్టిలో పెట్టుకొని ముదిరాజులు, వా యాదవులు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, మైనారిటీలు అందరు కలిసి ఒక కుటుంబం లాగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఖచ్చితంగా ఎమ్మెల్యేగా నా వంతు సహకారం మీ గ్రామంలో అన్ని రకాల అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా మా తరపున, మా నాయకుల తరపున, మా పార్టీ తరపున కూడా శాయశక్తులా మేము మీ అందరికీ సహాయక సహాయ సహకారాలు అందిస్తాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మన పెద్దలు ఎన్పి వెంకటేష్ గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ అనిత గారు, జిల్లా మత్స్యకారుల సంఘం అధ్యక్షులు ఆంజనేయులు గారు, market committee vice chairman Vijay Kumar గారు, ఇంకా అనేక మంది ముదిరాజు పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా మీడియా మిత్రులు ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు మా అందరికీ అభినందనలు తెలుపుకుంటూ, త్వరలో వీలైనంత త్వరలో ఈ భవన నిర్మాణం పూర్తి చేసుకొని ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా అందరం కలిసి, గ్రామస్తులు అందరం కలిసి చేసుకుందాం.
మన ప్రియతమ నేత యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడికి రావడం, భూమి పూజ చేయడం, అదేవిధంగా ఒక సంవత్సరం లోపట ఇక్కడ బిల్డింగ్ పూర్తి చేయాలని ఒక సంకల్పంతో మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఇక్కడ వచ్చేసి నిజంగా పూజ చేయడం అనేది ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మనం చూసాం ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం చేసినాయి, బడుగు బలహీన వర్గాల వాళ్ళను బీసీలను ఉపయోగించుకొని బయటికి పడేసిన సందర్భం. కానీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో అన్ని వర్గాలకు సముచిత స్థానం ఉండాలని, అదేవిధంగా యాదవులు, ముదిరాజులు, ఇతర బీసీ కులాలందరికీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని పదవులు రావాలని చెప్పేసి, అదేవిధంగా ఎక్కడైతే ముదిరాజ్ భవనాలు లేవో, ఎక్కడైతే యాదవ భవనాలు లేవో వారికి సముచిత స్థానం కల్పించి బిల్డింగ్లు కట్టడానికి కొరకు ఒక మంచి సంకల్పంతో ముందరికి పోతా ఉన్నారు. వారికి ఈ కోటకద్ర గ్రామ ప్రజల తరఫున, మహబూబ్ నగర్ ప్రజల తరఫున, నియోజకవర్గ ప్రజల తరఫున, మీ అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఎంతో సంతోషకరమైన దినం ఇది. ఎన్నో రోజులకెళ్ళి అనుకుంటా కొంచెం స్థలంలో లేకపోతే వేరే వేరే ప్రాబ్లాలతోన పెద్ద కమ్యూనిటీ పెద్ద కమ్యూనిటీ ఉంది ముదిరాజుది కోటకారుల. ముదిరాజు, యాదవులు, ఎస్సీలే మా దగ్గర ఉన్న కమిటీలు సార్. ఇక్కడ చాలా అవసరం వీళ్ళకి ఇది. దాన్ని గుర్తించి ఎంతో శ్రమపడి ఎన్నో ఒడిదుడుకులకు ఇదైకుండా కూడా వేరే వేరే ప్లేసులు చూపితే కూడా సెట్ కాలేదు. ఈరోజు మీ ఆధ్వర్యంలో మీ నాయకత్వంలో మీరు చెప్పిన ఎంబడే ఊర్లో వాళ్ళు కూడా వచ్చి కలవందాడు సార్ ఒప్పుకున్నందుకు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ బిల్డింగ్ను మంచిగా తీర్చిదిద్ది మీ అందరికీ అప్పచెప్తాను. అలాగే యాదవ కమిటీ వాళ్ళు కట్టిన ఇంతవరకే ఈ రోజే వాళ్ళకి ఫర్నిచర్ కూడా ఇప్పిస్తున్నా. వాళ్ళ సీను నేతృత్వంలో యాదవ కమిటీ వాళ్ళు ఏం ఫర్నిచర్ అవసరం ఈ రోజు ఇప్పించి పంపిస్తాను తెలియజేస్తూ, ఇంకోటి అన్ని కులాలు అందరం సమంగా ఉండాలి. ఊర్లే ఊరు అభివృద్ధి చెందాలంటే కూడా అందరం కలిసిమెలిసి ఉండాలి. రాజకీయ పార్టీలు అనేది ఒక్కొక్క పార్టీ ఎవరెవరికి మైండ్లో ఉంటుంది, దాన్ని వద్దాను మేము. కాకపోతే కలిసిమెలిసి ఊరు అభివృద్ధికి మాత్రం తోడ్పాటు చేసుకుంటూ ఎవరు పని చేస్తారు ఎవరు లేదు అనేది గుర్తించి వాళ్ళు ఎంబడి వెన్నంటుంటే కొంచెం అభివృద్ధి కూడా జరుగుతుంది. మన ఊర్లే కొన్ని ఏళ్ళకెళ్ళైనా కూడా మన ఊరికే ప్రిఫరెన్స్ ఉంది, కాదంటలేను. కానీ ఇదే లెక్కల మనం ప్రతి ఒక్కటి ఏమున్నా కూడా మనం సమకూర్చుకోవాలంటే అన్ని కులాలు సమంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.